అరే పొద్దుగాల నుంచి అందరికి అబద్ధాలు చెప్తున్నావు అంట కదా, నా కడుపులో నువ్వు చెడగొట్టినావురా.
నేను ఎందుకు అబద్ధాలు చెప్తున్నా డాడీ? నువ్వే అబద్ధాలు చెప్తున్నావు. అయినా నేను నీ కడుపున ఎందుకు పుట్టినా, మమ్మీ కడుపున పుట్టినా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అయినా నేను నీ కడుపున ఎందుకు పుట్టినా, మమ్మీ కడుపున పుట్టినా?
అమ్మ నా కొడుక.
ఏ ఆగ్రా, మీ స్కూల్లో ఎవరు మంచి చదువుతారా?
నేనే నేనే నేనే.
అయితే మరి నీకు ఒక క్వశ్చన్ అడుగుతా చెప్తావా?
చెప్తా డాడీ.
ఈ ప్రపంచంలో మొత్తం ఎన్ని దేశాలు ఉంటాయిరా?
ప్రపంచంలో ఉన్నది ఒకే ఒక్క దేశం డాడీ, అది కూడా మన భారతదేశం. మిగతా అన్ని విదేశాలే. అవును డాడీ, ఊగా నన్ను ఆడుతావు, నిన్ను ఒకటి ఆడితే చెప్పు.
చెప్పు.
ఇప్పుడు నారు పోసినవాడే నీరు పోయాలంటారు కదా, మరి పాఠం చెప్పినోడే పరీక్ష రాయాలి కదా, పాఠం చెప్పినోడే పరీక్ష రాయాలి కదా.
కొడక చదువు చదువు కానీ పిచ్చి పిచ్చి డౌట్లు వస్తాయిరా నీకు. అరే మీ టీచరు కంప్లైంట్ ఇచ్చింది, నువ్వు స్కూల్కి ఎందుకు పోతున్నావు రా అసలు నువ్వు?
స్కూల్కి ఎందుకు పోతారు డాడీ? విద్య కోసం పోతారు.
మరి ఇవాళ ఎందుకు పోలేరా?
ఇలా విద్య రాలే డాడీ.
అంటే
ఏం లేదు డాడీ, చదువుకోవచ్చు చదువుకోవచ్చు.
కొడుకా నువ్వు ఎక్కువ ఫోన్ మాట్లాడుతున్నావు, పదో తరగతి ఎగ్జామ్స్ వస్తున్నాయి, పాస్ అయినా ఫెయిల్ అయినా నీకు మాత్రం బండి మాత్రం కొనిస్తా.
అవునా daddy? Thank you daddy, thank you daddy.
Pass అయినావనుకో నీ అవసరాలకి బండి ఉపయోగపడుతుంది, అదే ఫెయిల్ అయినావనుకో నువ్వు పాలు అమ్ముకోనికే ఉపయోగపడుతుంది. అరే నువ్వు మీ స్కూల్లో ఆ లెక్కలో ఫస్ట్ అట కదా, నేను ఒక లెక్క చెప్తావా?
అవును డాడీ. చెప్తా డాడీ.
ఎనిమిదిలో సగం ఎంత చెప్పరా?
అడ్డం పెడితే జీరో డాడీ, నిలువు పెడితే మూడు.
అమ్మో. అరే నిన్న ఎగ్జామ్లో నైంటీ తీసుకున్నావు, ఏం సంగతి?
అవును డాడీ, మా టీచరు ప్రతి ఎగ్జామ్లో నైంటీ తెచ్చుకోమని చెప్పింది, అందుకే నైంటీ బాటిల్ పట్టుకుని పోయినా.
సార్ సార్ ఏంటి సార్ అది?
అందుకే నైంటీ బాటిల్ పట్టుకుని పోయినా.
ఏం రో స్కూల్ కూడా పైకి చూస్తున్నావు?
ఏం లేదు డాడీ, నిన్న మా టీచరు రేపటి నుంచి స్కూల్కి రాకపోతే మీ ఇంటికి ఫోన్ వస్తుందని చెప్పింది. అది ఐఫోన్ వస్తుందా వన్ ప్లస్ ఫోన్ వస్తుందా అని చూస్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పిచ్చోడా, మీ మేడం చెప్పింది నాకు ఫోన్ చేస్తాను, ఐఫోన్ ఐఫోన్ ఆపిల్ ఫోన్ ఇస్తాను కాదు. ఓ స్కూల్. ఏంట్రా అన్నం నిలబడి తింటున్నావు మొత్తం?
మీరేగా డాడీ పెళ్ళాన్ని సంపాదిస్తుంటే ఊకే కూర్చొని తింటున్నావు కూర్చొని తింటున్నావు అని అన్నావు, అందుకే నిలబడి తింటున్నా.